ఏం చేస్తారంటే మనుషులకు కనబడాలని ఆ ధర్మ కార్యాలు చేస్తూ ఉంటారండి. అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, కానుకలు ఇస్తూ ఉంటారు, ఇంకా ఇంకా ఏవో ఇస్తూ ఉంటారండి. ఎందుకంటే ప్రభువు మమ్మల్ని మెచ్చుకోవాలి, అందరూ మమ్మల్ని చూడాలి, అందరూ మేము చేసేటటువంటి పనిని చూచి మమ్మల్ని అందరూ మెచ్చుకోవాలి అని చెప్పి ఏం చేస్తూ ఉంటారండి? ధర్మకార్యాలు చేస్తూ ఉంటారు. అది మానవుని యొక్క ఆలోచన, మానవుని యొక్క స్వభావం. నేను పేదలకు ఏదైనా ధర్మకార్యాలు చేస్తే నన్ను అందరూ కూడా మెచ్చుకోవాలని చెప్పి ఫోటోలు తీయించుకొని అందరికీ చూపించి అవన్నీ జ్ఞాపకార్థంగా ఉంచుకుంటూ ఉంటారండి పిల్లరా. అర్థమవుతుంది అన్న మాటలు? మనుషులకు కనబడవలని మీ నీతి కార్యాలు చేయకుండా జాగ్రత్త పడుడి, ధర్మకార్యాలు చేయకుండా జాగ్రత్త పడుడి అని చెప్పి ప్రభువు మనకి జాగ్రత్త చెప్పాడండి. ఇంకా కొంచెం కింద చదివితే పిల్లరా, కాబట్టి నీవు ధర్మం చేయనప్పుడు మనుషుల వలన ఘనత పొందవలని వేషధారులు సమాజ మందిరంలోని వీధుల్లోని చేయులాగున నీ ముందర బోర ఊదింపవద్దు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్తున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. మనుషులకు కనబడే వాళ్ళని చెప్పి వారు ఏం చేస్తారంటే సమాజ మందిరంలోనూ వీధుల్లోనూ పిల్లరా ఆ బోర ఊదించుకుంటారంటండి. ఇది పలానా ధర్మకార్యం నేను చేశాను, పలానా సహాయం నేను చేశానని చెప్పి పిల్లరా బోర ఊదించుకుంటారంట. అందరికీ వినపడాలి, పలానా వ్యక్తేమో ఆ పలానా మందిరంలోనేమోనండి ఇది ఇచ్చిందని చెప్పి వారిని వారి కుటుంబం దీవించును కాక అని చెప్పి వారందరూ ఏం చెప్పి అందరికీ తెలియపరుచుకునేటట్లు పిల్లరా చేస్తూ ఉంటారండి. కొన్ని కొన్ని మందిరానికి వెళ్ళినప్పుడు పిల్లలు నేను ఆ మందిరంలో ఫ్యాను ఒకరు స్పాన్సర్ చేశారు. స్పాన్సర్ చేస్తే ఆ ఫ్యాను 3 రెక్కల మీద వారి పేర్లు ఉంటాయి. వారు బహుకరించారు, వారు సహకరించారు. పలానా కుటుంబం వారు అది ఇచ్చారండి, పలానా కుటుంబం వారు ఇది సహాయం చేశారండి, వారిని దేవుడు దీవించును కాక అని చెప్పి చాలామంది సేవకులు కూడా ఈ మాటలు చెప్తూ ఉంటారండి. పిల్లరా, నా మాటలు అర్థమవుతున్నాయండి? కానీ మీరు ధర్మకార్యాలు చేయనప్పుడు మనుషులకు కనబడవల్లని మీ నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త పడాలండి. కొంచెం కిందకి చదివితే పిల్లరా, నువ్వైతే ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉన్న నిమిత్తం నీ కుడి చేయి చేయనది నీ ఎడమ చేతికి తెలియకుండా ఉండవలెను. అట్లయితే రహస్యమందు చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దేవుని స్తోత్రం కలుగునుగా. నీవు ధర్మం చేసినప్పుడు నీ కుడి చేయి చేసినది ఎడమ చేతికి తెలియకుండా ఉండాలంటండి. అప్పుడు రహస్యమందు చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడంటండి. కానీ దీనికి వ్యతిరేకంగా చాలామంది ఏం చేస్తారంటే మనుషులు కనబడవాలని వేషధారులాగా చేస్తున్నారు. దేవుని వాక్యం మర్చిపోయారేమో కానీ పిల్లరా, మన దేవుడు రహస్యమందు చూసు దేవుడు. పిల్లరా, పరిశుద్ధాత్మని మీరు ఎప్పుడైనా చూసారా? పరిశుద్ధాత్మ దేవుని మీరు ఎప్పుడైనా చూసారా? చూడలేదు. ఆయన చూడకపోయినా కానీ పరిశుద్ధాత్ముడు నా మీద కుమ్మరించబడ్డాడు, పరిశుద్ధాత్మ కార్యాలు మా సంఘంలో చేస్తున్నాడు అని చెప్పి మనం చెప్పడానికి కారణం ఏంటండి? ఆయన చూడకపోయినా, ఆయన కనబడకపోయినా, తను తాను కనబరుచుకోకుండా పరిశుద్ధాత్మ కార్యాలు దేవుడు జరిగిస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును కాక. దేవుడే తను తాను కనబరుచుకోకుండా కార్యాలు చేస్తున్నాడే. పరిశుద్ధాత్ముడు ఏం కార్యాలు చేస్తున్నాడు ఏమండి? పరిశుద్ధాత్ముడు ఏం కార్యాలు చేస్తున్నాడు? మనలను నూతన జన్మ అనుగ్రహిస్తున్నాడు. ఏమనుగ్రహిస్తున్నాడు అండి? పరిశుద్ధాత్ముడు మన మీదకి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? ఇంతలా అయిపోతామా? పడిపోతారా? ఊగిపోతారా? పరిశుద్ధాత్ముడు మన మీదకి వచ్చినప్పుడు ఏం జరుగుతుందండి? నూతన జన్మ కలుగుతుంది, శక్తి పొందుకుంటాం. యేసుప్రభు తల్లి అయినటువంటి మరియమ్మ గారి మీద పరిశుద్ధాత్మ కుమ్మరించబడినప్పుడు, పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించినప్పుడు ఆమె జన్మకర్మ పాపాలన్నీ కూడా పోయినాయి అంటండి. పరిశుద్ధాత్మ నా మీద కుమ్మరించబడ్డాదని చాలామంది డ్యాన్సులు అయితే చేస్తున్నారు, కానీ బుద్ధులు మారతలేదు, ప్రవర్తన మారట్లేదు, బుద్ధి మారతలే, అసూయ బుద్ధి మారతలేదు. ఏమండి, అసూయ బుద్ధి ప్రార్థన చేసే వాళ్ళలోనే ఎక్కువైపోయింది. మీకు తెలుసో లేదోనండి, ప్రార్థన చేసే వాళ్ళలోనే ఎక్కువైపోయింది. బయట వాళ్ళు చక్కగా ఉంటారు, అసూయ లేకుండా ఆడు బాగుపడి చక్కగా మంచిగానే చూస్తాం.